హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చారండి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. సబ్స్క్రైబర్ మర్చిపోకుండా అవ్వండి, అయితే నోటిఫికేషన్ అవ్వండి. ఓకే, ఇది G+2 అండి ఇండిపెండెంట్ హౌస్. ఇది పడమర ఫేస్లో ఉంది, కానీ తూర్పు ముఖంగా కట్టారండి. ఇది కింద వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి పార్కింగ్, కార్ పార్కింగ్ ఇచ్చారండి. ఒక పోర్షన్ అయితే కట్టారు. ఇది G+2 అండి. పెంట్ హౌస్ అయితే ఒకటి ఉంది, ఇప్పుడు చూద్దాం. ఇది పోర్షన్గా గ్రౌండ్ ఫ్లోర్లో పోర్షన్గా ఇచ్చారండి. ఇది రెంట్ల పర్పస్కి అయితే బాగుంటుంది. ఇది విజయవాడ యనమలకుదురు రామకృష్ణాపురం దగ్గర వచ్చిందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లు అడుగుతారు సార్ ఇది చాలామంది కూడా. ఇది ఇప్పుడు పైన వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ అయితే ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూస్తున్నాం. చూడండి, ఈ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇది నేషనల్ వేజ్ బ్యాంకులో కూడా మనం పెట్టుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇది 95 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది G+2 అండి. పెంట్ హౌస్ కూడా ఉంది. చూస్తున్నారుగా, ఇది మొత్తం టోటల్గా కబోర్డ్స్, కిచెన్స్ కానీ వీటికి కానీ మొత్తం బెడ్రూమ్స్ కానీ మీకు టోటల్గా కబోర్డ్స్ అయితే చేపించింది. రెడీ టు మూవ్ అండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కింద అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మీకు పార్కింగ్ ఇచ్చారు. ఓ పోర్షన్ అయితే రెంట్కి పర్పస్గా ఇచ్చారండి. ఇది చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. 95 గజాల్లో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోది. చూసారు, ఇటువైపు కూడా కబోర్డ్స్ పెట్టారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే విజిట్ అయితే చేయించగలం. కంపల్సరీ హ్యాండ్ నెంబర్ అయితే చెప్పండి. హ్యాండ్ నెంబర్ అయితే చెప్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారండి రేటు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది. ఇది చూద్దాం, చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోంచి బయటికి ఏరియా కనబడుతుంది కదా మనకి. మొత్తం టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. చుట్టూ హౌసెస్, మంచి లొకేషన్లో అయితే ఇదైతే వచ్చింది. యనమలకుదురు రామకృష్ణాపురం ఏరియాలో వచ్చిందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఇప్పుడు మనం చూస్తున్నామండి. సెకండ్ ఫ్లోర్లో కూడా మంచి వెంటిలేషన్ అయితే బాగుంటుంది. చూస్తున్నారుగా, సైడ్లో సందులో బాత్రూమ్ ఇచ్చారు. కింద కూడా ఉంటుందండి డబుల్ బెడ్రూమ్లో. లొకేషన్ కానీ ఇవన్నీ కానీ చాలా బాగుంటుంది. ఏరియా కూడా బాగుంటుంది. చాలామంది ఈ ఏరియాలో కావాలని చాలామంది బిల్డింగ్లు అయితే అడుగుతూ ఉంటారండి. చూస్తున్నారుగా, ఇది కూడా డబుల్ బెడ్రూమ్ అండి. టోటల్గా 95 గజాలు అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. 95 గజాలు కన్స్ట్రక్షన్ జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మాత్రం ఇది ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో రేటు 1 కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు మనం.
ఇది ఫస్ట్ ఫ్లోర్లో అయితే master bedroom, children bedroom, hall, kitchen ఉంటుందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో master bedroom, children bedroom, kitchen, hall ఉంటుందండి. ఇది టోటల్గా రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు కార్ పార్కింగ్ పోర్షన్, ఒక పోర్షన్ వైజ్గా పోర్షన్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం ఎంత కూడా చూస్తున్నాం కదండి, కిచెన్ ఇవన్నీ కూడా కబోర్డ్స్ అయితే టోటల్ వర్క్ అయితే అయిపోయి ఉందండి. టోటల్ వర్క్ అయితే అయిపోయి ఉంది. చూసారు కదా, మొత్తం టోటల్గా వర్క్ అయితే అయిపోయి ఉందండి. కబోర్డ్స్ కానీ అన్నీ మొత్తం కూడా అయిపోయి ఉంది. మంచి లొకేషన్లో అయితే ఇది అయితే వచ్చింది. చాలామంది కస్టమర్స్ ఈ లొకేషన్లో చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు మనం పెంట్ హౌస్లోకి వెళ్ళి చూద్దామండి. చూస్తున్నారుగా, పెంట్ హౌస్ అండి ఇది. ఇది సింగిల్ బెడ్రూమ్గా ఒకటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సింగిల్ బెడ్రూమ్గా చూడొచ్చు. వాటర్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మంచి వాటర్ అయితే ఉంటుంది. మున్సిపాలిటీ వాటర్ అయితే ఉంటుంది. ఇది మున్సిపాలిటీలో ఉందండి, మున్సిపాలిటీలో ఉంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది చూస్తున్నారు కదా, ఇది పైన వచ్చేసరికి పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ కూడా ఉంది. పెంట్ హౌస్ చూడండి, ఒక పోర్షన్ లాగా ఉంటుంది. సైడ్ బెడ్రూమ్, కిచెన్ అయితే బయట ఉంటుంది. ఓపెన్లో కిచెన్ ఉంటుందండి. ఇది టోటల్ హాల్ కూడా బాగుంటుంది. మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ టోటల్ 95 గజాల్లో G+3 అనాలండి దీన్ని. G+3, పైన కూడా పెంట్ హౌస్ ఉంది కనుక G+3, G+2A plan approval. పైన అయితే అడిషనల్గా ఒక పోర్షన్ వేశారండి. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు అండి. Thank you.